బీబీ జోడీ సీజన్ 2కి సంబంధించిన ప్రోమో 1 తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ సాటర్డే ప్రోమో అనమాట. సో ప్రదీప్ అయితే మంచిగా ఎంటర్ ఇస్తూ ఇది కనెక్షన్ థీమ్ అనమాట. సో కనెక్షన్ రౌండ్ అనమాట. సో కనెక్షన్ తీరు వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చూపించడం జరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ప్రదీప్ అయితే అంటాడనమాట, ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ కాకుండా దేనితో ఎక్కువ కనెక్ట్ అవుతారు అంటూ అయితే ప్రదీప్ ముగ్గురు జడ్జీలను అడగడం జరుగుతుంది. జడ్జీలు అయితే మంచిగా ఒక డ్యాన్స్ చేసుకుంటూ స్టెప్లతో అయితే రావడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ అడిగాక దానికి శ్రీదేవి మాత్రం అంటే అంత సడన్గా అడిగితే ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది ఎలా చెప్పాలి అంటూ అయితే తను తడబడుతూ అడిగితే మాట్లాడడం జరుగుతుందన్నమాట. సో ఇంకా ఏదో చెప్పబోతుంటే సరే కొంచెం మెల్లగా అడుగుతా అంటూ అయితే ఫన్ చేస్తాడనమాట ప్రదీప్ వచ్చేసి. ఇక నెక్స్ట్ మాస్టర్ అని శేఖర్ మాస్టర్ని అడగడం జరుగుతుందన్నమాట ప్రదీప్. ఇక శేఖర్ మాస్టర్ అయితే ఏం చెప్పాలి అని ఆలోచించుకుంటూ అలా ఆగిపోతూ ఉంటాడనమాట. సో దానికి మన ప్రదీప్ అయితే రియాక్ట్ అయ్యి, ఓ చాలామంది కనెక్షన్సే ఉంటాయి అందుకే ఆలోచిస్తున్నాడు అందులో ఏం చెప్పాలి అనేసి అని ప్రదీప్ అంటూ ఉంటే, ఏ అలా ఏం లేదు అంటూ అయితే శేఖర్ మాస్టర్ ప్రదీప్ దగ్గరికి వెళ్ళి అలా కొంచెం ఫన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత ప్రదీప్ సదాని చూస్తూ red colour dress full colourful అంటూ అయితే అనడం పొగుడుతూ ఉంటాడనమాట సదాని. ఇక సదా ఆ మాటలకి సిగ్గుపడుతూ ఇట్లా నోట్లో వేలేసుకొని కాలు కింద రాస్తూ అలా సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. సో ఇక హలో ఎస్ గారు అంటూ అయితే ప్రదీప్ అండ్ మన శేఖర్ మాస్టర్ ఇద్దరు కెమెరాకి అలా చెప్తారనమాట. సో ఇంకా సిగ్గుపడుతూ చాలా బ్లెష్ అయిపోతుందనమాట. సో దీనికి ఏంటి చాలా బ్లెష్ అయిపోతున్నారు అని ప్రదీప్ అడిగితే మళ్ళీ మళ్ళీ సిగ్గుపడుతూ ఉంటుంది సదా. దానికి సదా మాత్రం ఫినాలే వరకు జోడితో సహా వస్తా అంటూ అయితే ఒక క్లూ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. సాయి సీతతో కలిసి రావడం జరుగుతుంది జోడీగా. మరి ఉంటాడా ఉండడా అని అనుకున్నాం కదా, మొత్తానికైతే ఒక జోడీని అయితే తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. ఇక హాయ్ అంటూ అయితే అందరికీ పలకరించడం జరుగుతుందనమాట. సో ప్రదీప్ అడుగుతూ ఉంటాడనమాట, ఎలా కలెక్ట్ అయ్యారు అని అడిగితే వాట్సాప్లో అంటూ సీత అంటుందన్నమాట. దానికి నవ్వుకుంటూ అలా కాదమ్మా, మీరు ఏం మాట్లాడుకుంటారో వాట్సాప్లో కాదు ఇట్లా కనెక్ట్ అయ్యారా అని అడుగుతున్నాను అంటూ అయితే ఫన్ చేస్తారు. అందరూ అయితే నవ్వడం జరుగుతుంది. Next Nainika and Amardeep performance అయితే జరుగుతుందన్నమాట. ఒక చెట్టుకు ఫలాలు ఎలా ఇస్తుంది దానికి సంబంధించిన కనెక్షన్ అనమాట. సో శ్రీదేవి గారు చాలా కనెక్ట్ అయ్యాను, చాలా బాగుంది అంటూ అయితే తనను మెచ్చుకోవడం జరుగుతుందన్నమాట. ఇక కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్ ఇది, తను చాలా అంటూ అయితే మంచి జడ్జిమెంట్ అయితే ఇస్తుందన్నమాట. సో సదా గారు అయితే లాస్ట్ వరకు ఆ పెయిన్ ఉంది కదా చాలా బాగుంది, చాలా హార్ట్ టచింగ్గా ఉంది అంటూ అయితే సదా గారు చెప్తూ ఉంటారనమాట. నిలబడి క్లాప్స్ కొడుతూ మరీ చెప్తూ ఉంటారనమాట. ఇక దీనికి సాయి సీత కలిసి 10 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో తను నా బెస్ట్ ఫ్రెండ్, రియల్ లైఫ్లో తను చాలా బాగా చేసింది అంటూ ఎమోషనల్ అయి ఏడుస్తుందన్నమాట. సో అట్లా ఇది చూసిన సిచ్యువేషన్కి శేఖర్ మాస్టర్ అయితే మంచిగా క్లాస్ పీకాడని చెప్పుకోవచ్చు అనమాట.
ప్రతి జోడికి చెప్తున్నాను, ఇక్కడ వాళ్ళు పర్ఫార్మెన్స్ని బట్టి మార్క్స్ ఇవ్వండి, కానీ వాళ్ళ ఏదో కనెక్షన్ ఉంది ఫ్రెండ్స్ అని అలా చెప్పకూడదు అంటూ అయితే మంచిగానే శేఖర్ మాస్టర్ క్లాస్ పీకడం జరుగుతుందనమాట. వాళ్ళ డ్యాన్స్ బేస్ చేసుకొని ఎన్ని మార్క్స్ ఇవ్వాలో అది చూసి మాత్రమే ఇవ్వండి, ఇట్లా స్ట్రాటజీలు ప్లే చేయకండి అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది అందరికీ చెప్తున్నాను అని కూడా మెన్షన్ చేస్తాడు. నెక్స్ట్ దానికి సంబంధించి సదా కూడా అది అక్కడ వాళ్ళు ఇక్కడ క్లోజ్, నాకు అక్కడ క్లోజ్, అది అంతా బయట చూసుకోవాలి, ఇక్కడ ఉండదు అన్నట్టుగానైతే సదా కూడా క్లాస్ పీకడం జరుగుతుంది. నెక్స్ట్ రివాన్ జంట రీతు అండ్ డిమన్ వచ్చేసి ఒక లవ్ ఫ్రెండ్షిప్కి సంబంధించి అయితే ఒక కాన్సెప్ట్ తీసుకుని డ్యాన్స్ చేయడం జరుగుతుందన్నమాట. సో సదా అయితే చెప్తూ ఉంటారు కదా, ఇది చాలా బాగుంది మీరు చేసిన థీమ్, అలాగే కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది, కానీ నాకు ఎక్కువ ఏమనిపించింది అంటే డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి అనిపించింది అలా అంటూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తక్కువైంది అన్నట్టుగానైతే తన డిసిషన్ చెప్తూ ఉంటుందన్నమాట. సో సత్య ఆల్మోస్ట్ 5 మార్క్స్ ఇస్తూ వాళ్ళ మధ్యలో కొంచెం ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది, అది ఎప్పుడు ఉండేదే. ఇక తను చెప్పిన విధానం ఇక్కడ డ్యాన్స్ డిమాండ్ ఎక్కువ చేశాడు, నీది కొంచెం తక్కువ ఉంది అని సత్య చెప్తూ ఉంటే ఆల్మోస్ట్ నాకు ఇది తెలుసు, నేను గెస్ చేశాను ముందే, మీరు ఇలాంటి అన్నీ చెప్తారు ఇలాంటి మాటలు అనేసి రీతు అయితే మంచిగానే గట్టిగానే ఇచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ తెలిసినా కూడా మళ్ళీ ఎందుకు అంటూ అయితే సదా అడగడం జరుగుతుంది మధ్యలో. సో మేడం ఏంటి అంటే నేను కొరియోగ్రఫీ చేసేటప్పుడే చెప్పాను నాకు ఇట్లా నచ్చలేదు అనేసి అంటూ రీతు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే సదా కూడా వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే మెచ్చుకుంటుంది, కానీ కొరియోగ్రాఫర్ ప్రాబ్లం నా ప్రాబ్లం అంటూ అయితే సదా చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రదీప్ అయితే వీళ్ళకు కొరియోగ్రాఫర్ చేసిన విజయ్ని అయితే స్టేజ్ మీదకి పిలుస్తారనమాట. సో ఆ మాస్టర్ అయితే చెప్తాడనమాట, వాళ్ళకి టైం లేకుండా ఉండేది, సో కాన్సెప్ట్ ఉంది కదా, ఒకేలాగా డ్యాన్స్ ఎక్కువ ఉంది ఒకేలాగా తక్కువ ఉంది అని వీళ్ళు అంటున్నారు కదా, సో దానికి ఏం చెప్తారు అన్నట్టుగానైతే మాస్టర్ని అడగడం జరుగుతుందన్నమాట ప్రదీప్. వాళ్ళకు టైం లేకుండా ఉండే ఇక ఎందుకు అంత మెస్ చేయడం అనేసి నేను ఇలా కొరియోగ్రాఫ్ చేశాను అంటూ అయితే మాస్టర్ చెప్తారనమాట. సో నాకు ఈ కాన్సెప్టే నచ్చలేదు అన్నట్టుగానైతే రీతు చెప్పడం జరుగుతుంది. ఇక ప్రదీప్ దానికి ఒకవేళ వీళ్ళకి టైం ఉండి టైంకి వచ్చి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగా ఉండేదా అనిపించిందా మీకు అంటే ఆ పక్కా బాగుండేది అని ఆ మాస్టర్ చెప్తారనమాట. విజయ్ మాస్టర్ వచ్చేసి అంటే రీతు వాళ్ళదే కొంచెం ఫాల్ట్ ఉంది అన్నట్టుగా ఆ మాస్టర్ కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే వేరే మూవీకి ప్రమోషన్ కోసం అయితే హీరో హీరోయిన్స్ వస్తారనమాట. కాసేపు వాళ్ళకి ఫన్ అయితే చేయడం జరుగుతుంది ఆ డైరెక్టర్కి సంబంధించి. వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, మరి ఏమైనా చెప్పాలా అంటే అందుకే వచ్చాను ఇక్కడికి రావడం బాగుంది అన్నారంటూ అయితే ఆ డైరెక్టర్ చెప్తారనమాట. సో వాళ్ళకి సంబంధించి కొంత ఫన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంకా నెక్స్ట్ ప్రోమో కూడా వస్తూ ఉంటుంది, దాన్ని కూడా నేను వీడియో తీసి పెడతాను అనమాట. మీకు నచ్చితే కనుక చూసేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.